హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu bandhu పంట పెట్టుబడి సాయానికి సంబంధించిన నిధులు ఎకరాకి 6,000 రూపాయలు ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వాళ్ళ వరకు జమ అయ్యాయి, జమ కాని వారికి ప్రభుత్వం ఎప్పుడు జమ చేయబోతుందనే సమాచారాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో 4, 5, 6 ఎకరాల వాళ్ళకి సంబంధించి కూడా ఒక గుడ్ న్యూస్ అప్డేట్స్ రావడం జరిగింది. వాటి గురించి కూడా తెలియజేస్తాను కాబట్టి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో సీఎం కేసీఆర్ గారు, మాజీ సీఎం గారు 4,000 రూపాయలతో ప్రవేశపెట్టిన పంట పెట్టుబడి సాయం పథకం ఇప్పుడు అది 6,000 రూపాయలకి కాంగ్రెస్ ప్రభుత్వం చేసి ప్రతి కారుకు అంటే ఏడాదిలో 2 కార్లకి గాను ఒక్క కారుకి 6,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు రైతులకి ఇచ్చే విధంగా హామీలతో కూడిన పథకాలను ప్రవేశపెట్టారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో జనవరి 26వ తారీఖు నాడు ఈ పథకాన్ని ప్రారంభించి ప్రభుత్వం ఇప్పటి వరకు 4 ఎకరాల వాళ్ళకి సంబంధించిన భరోసా నిధులను విడుదల చేసినట్లుగా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో 3 ఎకరాల వాళ్ళకి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికీ అధికారికంగా ప్రకటనలు చేసినా కూడా ఇందులో దాదాపుగా చాలామందికి నిధులు జమ కాలేదని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొంతమందికి నిధులు పడ్డట్టుగా 15వ తారీఖు నాడు రైతు భరోసాకి సంబంధించి నిధులు పడ్డట్టుగా మెసేజ్లు వచ్చాయని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ తెలియజేశారు. మీరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్లో ఈ 15వ తారీఖు కానీ, లేదంటే 13వ తారీఖు కానీ, లేదంటే 12వ తారీఖు కానీ ఖాతాలలో ఏమైనా నిధులు జమ అయ్యాయా, లేదంటే ఈరోజు 17వ తారీఖుకి సంబంధించి ఏమైనా నిధులు జమ అయ్యాయా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కసారి మనం తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు రైతు భరోసాకు సంబంధించిన అప్డేట్లు చూసుకుంటే మొత్తం 4 విడతలలో ప్రభుత్వం ఇప్పటివరకు 3,500 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లుగా తెలియజేసింది. అంటే ఫస్ట్ విడత 577 గ్రామాలు అనుకుంటే, రెండో విడత 1 ఎకరానికి సంబంధించిన రైతులకి, మూడో విడత 2 ఎకరాల రైతులకి, నాలుగో విడత 3 ఎకరాల రైతులకి. ఇవేమో ఫిబ్రవరి 5వ తారీఖు, ఫిబ్రవరి 10వ తారీఖు, ఫిబ్రవరి 12వ తారీఖు. అయితే చాలామందికి నిధులు నిలిచిపోయాయనే కారణంతోనో లేదంటే కొన్ని బ్లాక్లో ఉన్నాయనే సమాచారంతో తెలియదు, కానీ కేవలం 3 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళల్లో కూడా దాదాపుగా 70% వరకే నిధులు జమ అయినట్లుగా తెలుస్తుంది. ఇంకో 30% మందికి నిధులు నిన్న మొన్న ఈ నిధులు లబ్ధిదారుల ఖాతాలకు వచ్చినట్టుగా సమాచారం అయితే తెలుస్తుంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో మార్చి 31వ తేదీ కల్లా ప్రభుత్వం 2,500 కోట్ల రూపాయలను 3 నుండి 4 ఎకరాలు, 4 నుండి 5 ఎకరాలకి సంబంధించి జమ చేసే విధంగా ప్రణాళికను సిద్ధం చేసుకున్నట్లుగా కొన్ని అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మార్చి ఫస్ట్ 4 ఎకరాలకు సంబంధించిన 9 లక్షల మంది రైతుల ఖాతాలలో ప్రభుత్వం దాదాపుగా 1000 కోట్ల రూపాయలను బదిలీ చేయనున్నట్లుగా తాజాగా 2 దినపత్రికలలో అప్డేట్స్ వచ్చాయి. ఒకటి వార్తాపత్రికల్లో వస్తే ఇంకోటి దిశ దినపత్రికలో వచ్చిందనమాట. కాబట్టి ఇవైతే మీకు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయదలుచుకున్నాను. తాజాగా కూడా తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం నిధులను విడుదల చేసినట్లుగా తెలుస్తుంది. సో సంబంధిత లబ్ధిదారులు ఎవరైనా ఈ యొక్క లబ్ధిని పొంది ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు తెలియజేస్తాను. ధన్యవాదాలు.